పాత ఇల్లు వేయాలి కదా, కాబట్టి ఈ పాత కూడా మేక సరిపోతాయి.
ఎండ వస్తుంది మళ్ళా.
ఏమ్మా?
డీజే లేదు, ఏం లేదు, ఉండు స్వామి, నేను మాగలే వేసుకుని పరిగెత్తాలా?
ఇది మనకు అందరికీ మొదటిగా భోగి శుభాకాంక్షలు. ఎందుకంటే పారిశుద్ధ
అన్ని డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి AP municipal workers and employees union CITU ఆధ్వర్యంలో భోగి సంబరాలు చేయడం జరిగింది. ఇట్లాంటిది ఇది రెండోసారి చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే ఎప్పుడు అనునిత్యం పోరాటాలే కాదు, ఇటువంటి కార్యక్రమాలు కానీ మేము చేస్తాం, ఇటువంటి కార్యక్రమాలు కానీ పెద్ద ఎత్తున మేము చేస్తామని చెప్పాం. మేము అంబేద్కర్ జయంతి ఉత్సవాలు చేయడం జరిగింది. అట్లాగే వినాయక చవితికి సంబంధించింది జరిగింది. పర్యావరణాన్ని కాపాడుకునే దానికి భాగంలోనే ఈరోజు ఎక్కడ కానీ ప్లాస్టిక్ వాడకుండా, ఎక్కడ కానీ ఏం చేయకుండా ఈరోజు గ్రీన్ కడప అనే రూపంలో మేము తీసుకొని రావాలని మా కమిషనర్ గారి ఆధ్వర్యంలో హెల్త్ ఆఫీసర్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మేయర్ కానీ ఈ పోషకాహార పెద్ద ఎత్తున మేమందరూ వాళ్ళు అందరూ సపోర్ట్ చేసినారు కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఈరోజు అనినిత్యం పనే కాదు, పారిశుద్ధ కార్మికులకు సంబంధించి అనేక సేవలు చేసినా ఏం చేసినా మున్సిపల్ కార్మికులు హ్యాపీ పొంగల్గా పెద్ద ఎత్తున ఉండాలి. అట్లాగే చాలామంది అనొచ్చు, వీళ్ళు పోరాటాలకి అంకితమవుతారు, ఇటాటి చేయరు అనే రూపంలో చేయడం జరుగుతున్నారు. ఇట్లా పోరాటాలకే కాదు, మేము కానీ ఇట్లాంటి పండుగలు చేస్తాం. అన్ని డిపార్ట్మెంట్లో ఎట్లా చేస్తారో అదే రూపంలో ఈరోజు కానీ కడప నగరంలో పాత మున్సిపల్ ఆఫీసులో భోగి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది వర్కర్లు చాలామంది కష్టపడింది. ఈరోజు ఎవరో డబ్బులు ఇచ్చి ఎవరో చేసింది కాదు. ఈరోజు వర్కరు స్వయం కృషిగా మేము పనిచేస్తాం మాది అనుకొని ఈరోజు అందరం కలిసికట్టుగా ఒక అన్నదమ్ములుగా అక్కాచెల్లెలుగా ఈరోజు చేయడం జరిగింది. మేము ఇట్లాంటి భోగి ఏర్పాట్లు అనేది రాబోయే కాలంలో అంబేద్కర్ జయంతి కానీ పెద్ద ఎత్తున మేము 5,000 మందితో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు చేయడం జరిగింది. అట్లాగే అనేక రూపాలలో మనం పెద్ద ఎత్తున ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని గ్రీన్ కడప రూపంలో తీసుకుని రావాలి. ఈరోజు ప్లాస్టిక్ అంట ఎక్కడంటే అక్కడ వాడుతున్నారు. ఈ ప్లాస్టిక్ ఇవన్నీ నిషేధించి ఇట్లాంటి కట్టెలతోనే చేయాలని మనం దానిపైన ఈరోజు మనం కట్టెలతోనే ఈరోజు భోగి వేయడం జరిగింది. ఇట్లాంటి అన్ని విషయాలు దానిపైన పెద్ద ఎత్తున మేము రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున ప్రోగ్రాలు చేసి ఇట్లాంటి వర్కర్స్ అందరినీ ఒక ఐక్యత రూపంలో తీసుకొని రావాలని, ఇది కులాలకి మతాలకి సంబంధం లేకుండా ఒక కార్మిక కులంతో ఈరోజు ఈడ పనిచేస్తున్నాం. దీనిపైన మేము భోగి ఏర్పాట్లు చేసినాం కాబట్టి మేము ఈరోజు సిఐటియుగా తెలియజేస్తున్నాం.